లోహిత మధుని తిడతా ఉంటుంది. ఈరోజు నీ వల్లే నేను, వరుణ్, మ్యాడీ బయటికి గెంటేశారు. మ్యాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళు ఈరోజు మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ మమ్మీ అలాగే చెప్పారు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు, నా వల్ల గెంటేయటం ఏంటి అనేసి అంటది. అవును అని మధు అంటూ ఉంటుంది. అవును నీ వల్లే, నువ్వు మ్యాడీని చేసుకోవటం వల్లే మమ్మల్ని ఒక జోకర్లుగా, మ్యాడీని పెళ్లి చేసుకోవటం కోసం మమ్మల్ని ఒక జోకర్లుగా వాడుకున్నావు అని గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అంటది అనమాట, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అలాగా మాటలు జారకు, నువ్వు మాటలు జారితే నేను చెయ్యి జారాల్సి వస్తుంది అని మధు అంటది. ఏంటి నువ్వు నన్ను కొడతావా అని చెప్పి లోహిత మధును కట్టడానికి చెయ్యి ఎత్తితే అప్పుడు వెంటనే చెయ్యి పట్టుకుని ఆపేస్తాడు మ్యాడీ. ఏం చేస్తున్నావు లోహిత, మీ ఇద్దరు ప్రేమ కోసం మీ ఇద్దరికి పెళ్లి చేయటానికి తను ఎంత రిస్క్ తీసుకుందాం నీకు తెలుసా? మనం రోడ్డు మీద ఉంటే మీకు పెళ్లి చేయటమే కాకుండా మనం రోడ్డు మీద ఉంటే వాళ్ళని మనల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళు చూస్తున్నారు, కనీసం ఆ కృతజ్ఞత అయినా ఉండాలి కదా. అయినా మా అమ్మ వాళ్ళ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావు, వాళ్ళు కొద్ది రోజులు పోతే వాళ్ళ కోపం తగ్గిపోతే నేను మాట్లాడతానని చెప్పాను కదా, మధు వాళ్ళు ఎందుకు గెంటేస్తారు మనల్ని? ఏ తల్లిదండ్రులకి పిల్లలు చెప్పకుండా పెళ్లి చేసుకుంటే ఏ తల్లిదండ్రులైనా బయటికి గెంటేస్తారు, దానికోసం మధుని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు, అసలు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలని గట్టిగా నిలదీస్తాడు మ్యాడీ. అప్పుడు వెంటనే మధు అంటది, నేను కూడా అదే చెప్పాను మ్యాడీ, వెళ్ళొద్దని చెప్పినా కూడా వెళ్ళారు అని చెప్తుంది. సరే ఇప్పుడు నువ్వు సారీ చెప్పు అని చెప్తుంది. నాకు నీ సారీలు అయ్యి ఏమీ వద్దు, సారీ చెప్పు అని చెప్పి మ్యాడీ లోహితని మధుకు సారీ చెప్పమంటాడు. అప్పుడు మధు, మీ సారీలు అయ్యి నాకు వద్దు, నువ్వు ఇలాగ తొందర మాటలో మాట్లాడితే నువ్వు లైఫ్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తావు అని చెప్పి అంటది మధు. అక్కడి నుండి లోహిత వరుణ్ వెళ్ళిపోతారు. బాధపడుతూ ఉంటుంది మధు. అయ్యో నా వల్లే ఆంటీ బయటికి పంపేశారా, నేనేం చేశాను అని అనుకుంటూ ఉంటుంది మధు. అయ్యో తను కోపంగా ఉంది, బాధగా ఉంది, ఈ బాధల నుండి కూల్ చేయాలని ఆ చేష్టలు ఈ చేష్టలు చేసి మొత్తానికి కూల్ చేస్తాడు మధుని మ్యాడీ. నాకు ఆకలిగా ఉంది, ఇవాళ చాలా పని చేశాను మధు అని అంటే, సరే నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తానంటే అక్కర్లేదు, నేనే హోటల్ నుంచి తెచ్చాను, మనం తిందాము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే మ్యాడీ వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. ఈ లోపేమో మ్యాడీ వాళ్ళ నాన్న వస్తాడు, దేవ చేతికి కట్టు ఉంటుంది. ఏంటి బావ ఆ చేతికి కట్టు ఏంటంటే ఆ బాలరాజు గారు కత్తి ఇసిరాడు అందుకని తగిలిందంటే, వాడిని ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు, వాడిని చంపేయాలి కదా బావా, నేనైతే నన్ను వాడిని చంపేయాలని ఉంది హాస్పిటల్కి వెళ్ళి అని అంటే, వద్దు కంగారు పడకు, వాడిని వాడి కూతుర్ని ఒకేసారి చంపేస్తాను అని అంటూ ఉంటాడు. ఈ లోపేమో వరుణ్ వాళ్ళమ్మ వస్తుంది, వరుణ్ వచ్చాడు అని చెప్పి చెప్తా ఉంటుంది మ్యాడీ వాళ్ళమ్మ. అప్పుడు వాడిని ఎందుకు రానిచ్చావు, వాడు వస్తే షూట్ చేసేయాలి కదా, మన పరువు కాదని పోయినోడు ఇంటికి మళ్ళీ ఎలాగొచ్చాడు అని అంటాడు. ఈ లోపు అన్నయ్య మా గురించి ఆలోచించుకో, నీ పరువే నీకు ముఖ్యం, నా కొడుకని నా గురించి ఆలోచించుకో, వాడిని చంపే అనేమో వరుణ్ వాళ్ళమ్మ అంటది. ఈలోపు ఆ ఇంటి పెద్ద కోడలు అంటే దేవ వదిన గారు అంటది, ఇప్పుడు ఏదో అయిపోయిందిలే ఇంకా పట్టుదలలు వద్దు అంటే, నాకు ప్రాణం కన్నా నాకు పేరు ప్రతిష్టలే ముఖ్యం, ఇందులో ఎవరు చెప్పినా వినను, వరుణ్ ఒక్కడే ఆ పిల్లని వదిలేసి లోహితను వదిలేసి వరుణ్ ఒక్కడే వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఆ అమ్మాయిని కానీ తీసుకొస్తే నేను అస్సలు ఒప్పుకోను, వాడిని షూట్ చేసేస్తానని అరిచేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ.
కట్ చేస్తే ఇక్కడ మళ్ళీ భోజనాలు చేసే దగ్గర భోజనాలు చేస్తూ ఉంటారు. కింద అందరూ కూర్చుంటారు. ఈ లోపు ఒక ప్లేట్లో ఆ బిర్యానీ పెట్టుకుని ఒక్కొక్క అప్పుడు రా బావా అని పిలుస్తాడు మ్యాడీ. వాళ్ళు కూడా వచ్చేస్తారు, అందరూ కూర్చుంటారు. ఈ లోపు అందరికీ ముద్దలు పెడతా ఉంటుంది, ఒక్కో ముద్ద ఒక్కొక్కరి చేతుల్లో. అప్పుడు పెడుతుంటే వాళ్ళు తిని చాలా టేస్ట్గా ఉంది బాబు, నీకు వంటలు కూడా వచ్చా అని అడుగుతాడు మధు వాళ్ళ నాన్న. నన్ను అంత బాగా వండుతాను, నేను చాలా బాగా వండుతాను అంకుల్, నేను ఒక హోటల్లో చెఫ్ కింద జాయిన్ అయ్యాను, ఎందుకంటే మీకు కొంచెం నేను సహకారంగా ఉందామని అని అంటే, అలా ఎందుకు బాబు, మీరు పెద్ద ఉన్నవాళ్ళు, అలాంటి పనులు నీకు ఎందుకు బాబు అంటే, లేదు అంకుల్ మనం అందరం కష్టపడితేనే బాగుంటుంది అని చెప్తాడు. ఈ లోపేమో లోహిత వరుణ్ అలా ఉంటాడు. ఇదేంటి అందరికీ చేతులతో పెడుతుంది, ఇది అసలు చేతులు కడుక్కుందా లేదా అని చిరాకు పడతా ఉంటుంది. ఈ లోపు వరుణ్కి పెడదామని వచ్చినప్పటికీ మధు వద్దు నేను పెడతానని చెప్పి లోహిత ప్లేట్ తీసుకుని మధుకు లోహిత ప్లేట్ తీసుకుని ముద్ద వరుణ్కి తినిపిస్తుంది. వరుణ్ నువ్వు తినలేదు కదా నువ్వు తిననేమో వరుణ్ తినిపిస్తూ ఉంటాడు. ఈ లోపేమో కొసిరి కొసిరి పెడతా ఉంటుంది మధు మ్యాడీకి, ఇది లాస్ట్ ముద్ద, ఇది నా ముద్ద అని చెప్పి అందరూ సంతోషంగా ఉంటారు. అప్పుడు అంటాడనమాట, బాబు ఇప్పుడు ఎవరంటే మధు వాళ్ళ నాన్న అంటాడు, వరుణ్కి లోహితకి పెళ్ళి అయిపోయిన తర్వాత నీ పెళ్ళే, నువ్వు ఎప్పుడు చేసుకుంటావు బాబు అని అడుగుతూ ఉంటాడు మధు వాళ్ళ నాన్న. అప్పుడు వెంటనే అలా చూస్తుంటాడు, మా బావ ఇప్పుడు పెళ్లి చేసుకోడు, ఎందుకంటే తను ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి దొరికేకే పెళ్లి చేసుకుంటాడు అని వరుణ్ చెప్తూ ఉంటాడు. అబ్బా ఆ అమ్మాయి ఎవరో అదృష్టవంతురాలు బాబు, ఎవరు ఆ అమ్మాయి పేరు ఏంటి అని మధు వాళ్ళ నాన్న అడుగుతాడు. ఆ అమ్మాయి పేరా, ఆ అమ్మాయి పేరా అంటూ ఉంటాడు మ్యాడీ. ఒకవేళ పేరు చిన్ని అని చెప్పేస్తే మళ్ళీ ఎక్కడైతే మధు నేనే చిన్ని అనేస్తుందేమో అని వెంటనే కావాలని నీళ్లు ఆ బిర్యానీలో వేసేస్తుంది కంచలోని. సారీ సారీ అంటే పర్లేదు it's okay అనేసి అంటది. అప్పుడు అనుకుంటుంది లోహిత, ఎన్నాళ్ళు ఈ చిన్ని పేరు మ్యాడీ నోటి నుంచి చెప్పకుండా కాపాడాలి అని అనుకుంటూ ఉంటుంది లోహిత. అంటే మధు చిన్ని అని మ్యాడీకి తెలీదు, మ్యాడీ మహి అని మధుకి తెలీదు. అందుకనే వీళ్ళిద్దరికీ తెలియకూడదనే లోహిత వీళ్ళిద్దరికీ కాపలాగా ఉంటుందన్నమాట. అంతే ఫ్రెండ్స్.